అబద్ధాలు ఆడడంలో వైఎస్ జగన్, వైఎస్ అవినాష్లు మొనగాళ్లు అని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అన్నారు. పులివెందులలో గొడవలపై ఆది ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మేము పద్ధతిగా ఓట్లు అడుగుతున్నాం. అసలు ఎన్డీఏ కూటమి తరఫున ఈ దేశం, భారతదేశం ప్రపంచంలో నాలుగో స్థానం వచ్చింది. మోడీ గారి ఆధ్వర్యంలో నేషనల్ హైవే పక్కనే జరుగుతుంది. అబద్ధమా? నేషనల్ హైవే ఈ యొక్క కాన్స్టిట్యున్సీ గుండా పోతుంది. అట్లే ముద్దనూరు పులివెందుల రోడ్డు జరుగుతుంది నేషనల్ హైవే. అదే కాకుండా ఉచిత బియ్యం జరుగుతుంది నేషనల్ హైవే, ఏది స్టేట్ సెంట్రల్ గవర్నమెంటు. అదే కాకుండా Ayushman Bharat government, national government, కేంద్ర గవర్నమెంటు. అంటే కేంద్ర ప్రభుత్వ సహకారము, రాష్ట్ర ప్రభుత్వము, మన చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి పీ ఫోర్ కాన్సెప్ట్ కూడా పెట్టి ఒకటో తేదీ నాడు జమ్మలమడుగుకు వచ్చినాడు. కారణం ప్రజలకు మేలు చేయాలి. ఇవన్నీ కలిపి చేస్తే ఎక్కడ లతమ్మ గెలుస్తాదనే భయం. పైకి లొటపీసు మాటలన్నీ మామూలుగా ఒకటి సామెత ఉంది, పైకి పటారం లోన లొటారం, లోన లొటారం వాళ్ళది. ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుపుతాం. మేము పోలీసును కూడా అడుగుతున్నాం, మీరు నిష్పక్షపాతంగా ఎఫ్ఐఆర్లు కట్టండి. నిన్న ఇతను ఉన్నాడా స్పాట్లో? నిన్న జరిగిన కేసులో తెలియదా వాళ్ళకు? లేని వ్యక్తిని అభూత కల్పన చేసి మీరు పాత చరిత్ర తీద్దాం. వివేకానంద రెడ్డి కేసును మీరు చంపలేదా? మా ఇద్దరి మీద కేసు పెట్టలేదా? కోడి కత్తి కేసు ఎన్ఐఏ తేల్చలేదా డ్రామాని? కనురప్ప కేసు డ్రామాని తేల్చలేదా? మీకు కనికట్టేవారం, మీది డూప్. మీరు కోట్లు కోట్లు సంపాదించి ఇష్టం వచ్చేట్టు ఇల్లు కట్టి పేదలు కట్టే ఇండ్లు ఆపలేదా? ఇన్ని దరిద్ర హక్కులు మీకు ఎవరిచ్చారు? కాబట్టి మీ దరిద్ర హక్కులను మేము ఎత్తి చూపుతాం. మేమందరం సమన్వయంగా పనిచేస్తాం. మీరు సమన్వయంగా పనిచేయండి. మీరు ఏం చేశారని ఐదేళ్లు కాలరాశారు, పది లక్షల కోట్ల అప్పులు చేశారు, తప్పులు చేశారు. గొప్పలు చెప్పే మీ యొక్క హక్కులను మేము ఖచ్చితంగా తిప్పి కొడతాం. ఈరోజు ఆరవ తేదీ, పన్నెండో తేదీ పోలింగ్. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కూటమిగా మేము ఫైట్ చేస్తాం, మంచి పద్ధతిలోనే చేస్తాం. అందరికీ ఇప్పుడు అందరికీ పోయి చెప్తున్నాం, మీకు ఏమైనా పెన్షన్ మిస్ అయిందా ఇప్పిస్తాం, మీకు రేషన్ కార్డు మిస్ అయిందా ఇప్పిస్తాం, మీకు ఏమన్నా గ్యాప్ ఉందా మననే కాలువ వెంటనే చేసినాం, తప్పు జరగలేదు వాళ్ళ చేతిలో అంటే చేయలేదా? మీరు పోయి చూసినారా లేదా? మీ అందరికీ మిమ్మల్ని అడుగుతున్నాం. ప్లస్ అదే కాకుండా ఒక ట్రాన్స్ఫారం పోతే ఎత్తకపోతే మన అచ్చవెల్లో చెప్తారు, ట్రాన్స్ఫారం కూడా ఇప్పిలే, పట్టించుకోలే మూడేళ్ల కిందట. మేము వెంటనే ఫోన్ కొడితే ఇప్పించారు. పాపం ఎప్పటి నుంచో కాన్సెప్ట్ కాబట్టి జాబ్ మేళ కూడా ఎయిత్ నాడు ముందు పెడుతున్నాం ఉద్యోగ కల్పన కోసం. సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తున్నాం, మీరు ఇచ్చారా? పాడా పనిచి ఇచ్చారా? ఇచ్చిన దోపిడీ, దాని బిల్లు ఇచ్చారా? ఇటువంటి దొంగ మాటలు చెప్పే మీకు తెలుసా? ఇది లోతైన రాజకీయం తెలుసా? వచ్చిన నాయకులకి అందరికీ మీరు ఏదో మేకప్లో ఉన్నాం, ఇది పికప్ అవుతుంది అనుకున్నారు. మీ ముసుగు తీర్చాం.
మీ ఓట్లకు దెబ్బ కొడతాం. మాకు మహిళలు, ప్రజలు అందరూ కలిసి సమిష్టిగా మీరు కూడా మాకు ఓటేస్తారు నమ్మకం ఉంది. మీరు కూడా ఆ రోజు తిరగండి, మా నిజాయితీని చూడండి. కాబట్టి వీళ్ళు ఇచ్చే కేసును ఎఫ్ఐఆర్ కట్టమని, నిన్న జరిగిన వాస్తవం కూడా కేసు కట్టమని చెప్తున్నాం. కానీ అబద్ధం ఏది మేము ఒప్పుకోం, మోసం ఏది ఒప్పుకోం. ఇంకొకటి మాట, నేను జగన్ రెడ్డిని స్వయంగా చూశాను. గాలి జనార్దన్ రెడ్డి పరిచయం అంటే ఆయన ఎవరు అంటాడు, మంగళకృష్ణ ఎవరు అంటే వెంటనే పెట్టుకుంటాడు, ఎవరో తెలియదు అంటాడు. అంటే ఎటువంటి అబద్ధమైన ఆడతారు. ఈ కేసులో కాదు, అబద్ధాలు ఆడడంలో అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళు దిట్ట. కాబట్టి దీన్ని సంపూర్ణంగా ఖండిస్తున్నాం. పన్నెండో తేదీ ఎలక్షన్లో మేము సంపూర్ణంగా విజయం సాధిస్తాం. టైం షెడ్యూల్ ప్రకారం కాకుండా దౌర్జన్యపూరితంగా లేని, నిన్న స్పాట్లో లేని అభ్యర్థిని దూషణ, నీచమైన భాష వాడి కొట్టబోతే ప్రజాస్వామ్యంలో తిరుగుబాటులో భాగంగా ఇతనైతే చెప్తున్నాడు కత్తితో దాడి చేసినానట ధరణీశ్వరరెడ్డిని. ఇతన్ని కత్తితో కొట్టినారు, తల పగలు కొట్టినారు, రక్తగాయం, ఇతనికి చేయంత పగలు కొట్టినారు. ఇటువంటి పరిస్థితులు ఎట్లుందంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎక్కడైనా పోలీస్ పరంగా ఒక చిన్న ఇన్సిడెంట్ పోలీసులు అన్వాంటెడ్గా, ఇది ఐదో రోజు నామినేషన్ తర్వాత ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగిందా? మీరే ప్రత్యక్ష సాక్ష్యం. పోలీసులు అడ్డు పెట్టుకొని చేయాల్సిన అవసరం ఏ రోజు లేదు. మీరే పోలీసులు అడ్డు పెట్టుకొని మొన్న జరిగిన నాలుగున్నర సంవత్సరం కిందట ఎన్నికల్లో ఈ ఎంటైర్ పులివెందుల్లో ఒక్క నామినేషన్ అయినా వేసేటట్టుగా చేసినారా? సర్పంచ్ ఎలక్షన్లు కానీ, మండలం ఎలక్షన్లు కానీ. ఇటువంటి క్యారెక్టర్ ఉండి గతంలో ఉండేది ఆ మహాభారతంలో అసలు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు, అది మయసభ ఆ రోజు. ఈ యొక్క నేటి భారతంలో ఈ జగన్ రెడ్డి కానీ, ఈ జగన్ రెడ్డి తరఫున పనిచేసే అవినాష్ రెడ్డి, ఆ రాచమల్లు ప్రసాద్ రెడ్డి, మరొకరు మరొకరు కానీ అభూత కల్పన. వీళ్ళు జగన్మయుడు, ఆ మయుడు ఈ జగన్మయుడు, ఇదే వీళ్ళ యొక్క ఆలోచన. రాజకీయం జరపాలని లేరు వాళ్ళకు. ఆ రోజు మన రవిరెడ్డికి ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లు మొన్న జరిగిన పద్నాలుగు నెలల కిందట పోలింగ్. మా భూపేష్ రెడ్డి ఎంపీ అభ్యర్థికి కూడా ఇరవై ఐదు పర్సెంట్, వాళ్ళకు డెబ్బై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మేము ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లను యాభై రెండు పర్సెంట్గా మార్చడానికి మా ప్రయత్నం. మేము పని చేసినాం. రాజమౌళి నేను ఇప్పుడే నాకు సోషల్ మీడియాలో చూపించారు. ఇప్పుడు అసలు మీరు ఏం చేసినారని అడుగుతారు. మీరు మూడు వేలు పెన్షన్ ఇస్తే మేము ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాలుగు వేలు ఇవ్వలేదా?
మీరు సిలిండర్లు ఇచ్చినారా ఫ్రీగా? ఈ ప్రభుత్వం సిలిండర్లు ఇవ్వలేదా? మీరు డ్రిప్ ఇరిగేషన్ ఇక్కడ ఎత్తేసినారు, ఇప్పుడు ఎత్తేయలే, ఆ ఎత్తేయకుండా మళ్ళీ కంటిన్యూ చేయలేదా? మీరు చీనీలకు నాలుగైదు వేల రూపాయలు దోపిడీ చేసినారు, మేమేమన్నా చేసినామా? మీ అరటికి సూట్ పేరు పెట్టి దోపిడీ చేసినారు, నిజం కాదా? ఇసుక దోపిడీ రేటు అమ్మినారు, ఈ ప్రభుత్వం అమ్ముతుందా? లిక్కరు మా సాధారణ రేట్లుగా అమ్ముతున్నాం, మీరు దొంగ రేట్లు దొంగ డెన్లు దొరకలేదా? చేనేతలకు మీరేమన్నా ఈరోజు పత్రికలో వచ్చింది, రేపు నుంచి చేనేతలకు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఎస్సీ ఎస్టీలతో పాటు. అదే కాకుండా మరమగ్గాలతో ఐదు వందల యూనిట్లు ఫ్రీ, యాభై సంవత్సరాలు నిండితే పెన్షను, ఒక పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలు పదివేలు పదహైదు వేల పెన్షను మీ దృష్టిలో ఉందా? ఏం చేసినారు అంటున్నారు, ఏమి చేయలేదని అడుగుతున్నాం, మీరు చేసినారా? అది చెబుతా అంటే ఒరే ఇవన్నీ బయటకు వస్తాయి, ప్రజల్లో మార్పు వచ్చింది. అదే కాకుండా ఆడవాళ్ళు ఎలక్షన్ చేస్తారట. మాకు ఆడవాళ్ళు మగవాళ్ళు గ్రూప్ అయి మాకు మేము తిరిగిన ప్రచారం సమిష్టిగా మాకు ఓట్లు వేయబోతున్నారు. నిన్ను ఘోరాతి ఘోరంగా మిస్టర్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు నలభై వేలతో గెలిస్తే మొన్న ఇరవై నాలుగు వేలతో ఓడిపోయినావు. ఆయన రామసుబ్బారెడ్డి ప్రచారానికి వచ్చినాడు, వరుస ఓటమి. అది.